నిన్న మొన్న ఏదైతే చూస్తుంటే మిథున్ రెడ్డి గారు మిథున్ రెడ్డి గారి గురించి వాళ్ళ పేపరు వాళ్ళ ఛానల్ ఊదరగొట్టేస్తుంది. చాలా అమాయకుడు, పిల్లగాళ్ళు, మాజీ ముఖ్యమంత్రి భాష చెప్పాలంటే పిల్లలందరినీ తీసుకొచ్చి అరెస్ట్ చేస్తున్నారు. మన కితాబ్ కూడా ఇస్తాడు ధనుంజయ రెడ్డి లాంటి Krishnamohan Reddy first class officer నా జీవితంలో చూడలేదు, నీ సర్టిఫికేటే కావాలి జనాలకి ఇంకా. ఇప్పుడు మిథున్ రెడ్డి గారి పేరు వచ్చినప్పటి నుంచి ఆయనకి అన్ని ఇది రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి దేశంలో ఉన్నటువంటి అత్యుత్తమ న్యాయస్థానం, అత్యు ఉన్నతమైన న్యాయస్థానాలకు ఆయన కూడా వెళ్ళారు కదా. అన్ని న్యాయస్థానాలు రెండు సార్లు హైకోర్టు అయింది, రెండు సార్లు సుప్రీంకోర్టు అయింది. ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో, ఏప్రిల్ మూడు అనుకుంటా, రెండు వేల ఇరవై ఐదులో వారు హైకోర్టుకి వెళ్ళారు. అప్పుడు హైకోర్టు అడిగింది ఏంటి, అసలు నీ పేరు ఇంకా రాలేదు కదా, మూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు writ petition number two nine zero four two twenty five. Judge వారు అసలు నీ పేరు లేదు కదా ఎఫ్ఐఆర్, ఎందుకు నువ్వు కంగారు పడుతున్నావు, ఎందుకు లేనప్పుడు మా దగ్గరికి ఎందుకు వచ్చేసావు అని చెప్పేసి డిస్మిస్ చేసింది. అదో దాన్ని పట్టుకుని సుప్రీంకోర్టు వెళ్ళారు. సుప్రీంకోర్టు వన్ మంత్ తర్వాత వెళ్తే అది ఎప్పుడు వచ్చింది, పదమూడు ఐదు రెండు వేల ఇరవై ఐదున S L P five two one eight oblique two twenty five. Supreme court అప్పుడు మన ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం, ఓకే ఈయన మీద కొంచెం ఆధారాలు ఉన్నాయి కాబట్టి మీ ఆధారాలని మీ ముందు పెడతాం, కోర్టు ముందు మీరు చూడండి, మీరు చూసి తీర్పు ఇవ్వండి అంటే అప్పుడు సుప్రీంకోర్టు ఏమంది, అబ్బాయి అది మేము చూడం, హైకోర్టు చూస్తే హైకోర్టు దగ్గరికే మీరు చెప్పుకోండి, పొలిటికల్ రాజకీయ కక్ష సాధింపు ఉందా లేకపోతే కావాలని చేస్తున్నారా, అన్ని హైకోర్టు కూలంకషంగా దాన్ని విచారించి మీరు నిర్ణయం తీసుకొని చెప్పి హైకోర్టును ఆదేశించింది సుప్రీంకోర్టు. ఇది రాజకీయ కక్ష ఉందో లేదో కూడా చూడమంది హైకోర్టు సుప్రీంకోర్టు. ఆ రకంగా మొన్న ఇచ్చిన జడ్జిమెంట్ ఇది పదిహేను జూలై రెండు వేల ఇరవై ఐదున high court justice justice Mallikarjunarao గారు ఇరవై ఐదు పేజీల సుదీర్ఘ జడ్జిమెంట్ ఇచ్చారు. ఇరుపక్షాల వాదనలు విని ఇరుపక్షాల వాదనలు విని దీనిలో అనేకమైన అంశాలు ప్రభుత్వం తరఫున కూడా అనేక ఆధారాలు, ప్రాథమిక ఆధారాలు కోర్టు వారు ముందు పెట్టారు. ఈ జడ్జిమెంట్ లో రాసుంది నవీన్ గారు. ఈ జడ్జిమెంట్ లో ఏ రకంగా మిథున్ రెడ్డి గారు ఇన్వాల్వ్ అయి ఉన్నారు, లేకపోతే ఈయన ఈయన సొంత కంపెనీ పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్ అని చెప్పేసి ఈయన కంపెనీలో ఐదు కోట్లు వచ్చాయండి.
అవును అవును
ఎక్కడి నుంచి వచ్చాయి? డీ కార్డ్, ఇదిగో ఈ పేజ్ పేజ్ నెంబర్ ఫైవ్ లో రాశారు. పేజ్ నెంబర్ ఫైవ్ లో జడ్జి వారు రాసింది ఏంటంటే, kick backs were routed via entities like S P Y Agro, Sanhek Labs, Decart Logistic with five crores credited to P L R Projects Private Limited, a company closely linked to the petitioner's family. Petitioner కి కుటుంబం సంబంధించిన ఫ్యామిలీలో ఐదు కోట్లు లంచ సొమ్ము వచ్చింది అని అంటే దానికి మిథున్ రెడ్డి గారు ఇచ్చిన ఆర్గ్యుమెంట్ ఏంటో తెలుసా? అసలు పిఎల్ఆర్ లాజిస్టిక్ నాకు సంబంధం ఏంటి, నాకేం సంబంధం లేదు, నేను డైరెక్టర్ కాదని. అప్పుడు కోర్టు గారు అడిగారు, మరి మా దానిలో మీ తల్లి చెల్లి డైరెక్టర్ గా ఉన్నారు. రెండో అంశం, మీ ఎన్నికల ఎఫిడవిట్ లో కూడా మీరు చెప్పింది ఏంటి, నేను పిఎల్ఆర్ లాజిస్టిక్ కి అప్పు పడ్డాను, నలభై ఏడు కోట్ల రూపాయలు నేను ఇంకా కట్టాలి వాళ్ళకి, నాకు అప్పు ఉందని చెప్పి రాశారు. ఏ సంబంధం లేకపోతే అప్పు ఎందుకు ఉంది? లేదా పిఎల్ఆర్ లాజిస్టిక్ సిస్టర్ కన్సర్న్ లో మీరు డైరెక్టర్ గా ఉన్నారు, అదే రాశారు ఇక్కడ కూడా. ఏంటంటే petitioner also holds shares in Shivashakti Dairy Private Limited in this P L R group ఏంటి his mother.
ఆ డైరీలో కూడా అదే ఎవరిది, పిఎల్ఆర్ గ్రూప్ వాళ్ళది. సో అన్ని ఉండి నాకు సంబంధం లేదంటారేంటి? ఇవన్నీ చెప్పి కోర్టు వారు ఇచ్చినటువంటి judgement paragraph number forty four అండి ఇది. దానిలో కోర్టు వారు చాలా స్పష్టంగా చెప్పింది ఏంటి? It it cannot lose sight of serious allegations levied by prosecution and the evidence collected during the investigation and produced before this court which prima facie reveal the petitioner role in the offence in question. Petitioner యొక్క రోల్ ప్రశ్నార్థకంగా ఉంది ఇక్కడ అని కోర్టు వారు అన్నారు. Given the circumstances custodial interrogation is deemed essential. ఈ ఉన్న పరిస్థితుల్లో ఆయన కస్టడీలో తీసుకొని విచారించవలసిన అవసరం ఉంది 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 అని కోర్టు వారు చెప్పి తీర్పు ఇచ్చాక ఈ రోజు సాక్షి మీడియా వైసీపీ నాయకులు ఆయన ఏదో చిన్న పిల్లవాడు ఆయనకి ఏం సంబంధం లేదంటారు ఏంటంటే, కోర్టు వారు ప్రాథమిక ఆధారాలు ఉన్నాయి, ఇవన్నీ
వా- వారి వాదనలు వినిపించిన దాంట్లోనే వారు దొరికిపోయారు కదా.
దొరికిపోయారు, ఇవన్నీ పెట్టి ఆయన ముందుంచి ఆయన ఫర్దర్ గా ఇన్వెస్టిగేషన్ విచారించారు, ఇంట్రాగేషన్ చేయాలని కోర్టు వారు చెప్తున్నారు.
ఆ.
కోర్టు వారు చెప్తున్నారు. ఇంత ఇదిగా ఉన్నప్పుడు మీరు మా ప్రభుత్వం మీద బురద జల్లుతారండి, ఇన్ని అవకాశాలు మీరేమో చంద్రబాబు నాయుడు గారిని మిగతా వాళ్ళేమో రాత్రి రాత్రికి పేరు యాడ్ చేసి రాత్రి రాత్రి అరెస్ట్ చేసుకుపోతారా? మేమేమో అన్ని రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్యబద్ధంగా అన్ని అవకాశాలు ఇచ్చి మీరు ఎన్నిసార్లు అయినా కోర్టులకు వెళ్ళండి అవకాశాలు ఇచ్చి అన్ని చేసి దానిలో ఆధారం ఉందని కోర్టు వారు అని ఈ రోజు విచారణ రమ్మనమంటే మా ప్రభుత్వం మీద బురద జల్లడం సమంజసం కాదు. ఇది పెద్ద కుంభకోణం.